హే గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో మీరు తమ్మునేలో చూసినట్టుగానే ఆ ఇంటర్వ్యూస్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే విషయం కోసం అయితే మనమైతే ఈరోజు టాపిక్లో మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే నేను చాలా ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా సో మేజర్ థింగ్ మీరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇది నా పర్సనల్ లైఫ్లో అలాగే మా ఆఫీస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఇన్పుట్స్ని నేను ఈరోజు మీ ముందైతే ఉంచబోతున్నాను అనమాట. ఇంకా అసలు ఇంకేమాత్రం ఆలస్యం చేయను, ల్యాక్ చేయను. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవ్వడానికి ఈ ఛానల్ పెట్టాను. సో ఎవరికైతే యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా మంచిగా ఇంటర్వ్యూస్ ప్రిపేర్ అవుతున్నారనే విషయం కోసం మీకు తెలిసినట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. ఒక మేజర్ టిప్ అయితే నేను చెప్పబోతున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Myself Tejavadi, just play the intro. So guys, మనకి ఇంటర్వ్యూస్ అనేది చాలా చాలా మెయిన్, రైట్? చాలామంది రిక్రూటర్స్ ఇంటర్వ్యూస్లో వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ని, I mean వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని యూజ్ చేసి స్టూడెంట్ దగ్గర నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ని క్యాచ్ చేయడానికి ట్రై చేస్తారు. అది ఎలా చేశారు, ఎలా చేస్తారు అనే విషయం కోసం నేను ఆల్రెడీ ఒక వీడియోని అయితే చేశాను. అది డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడుతున్నాను, లేదంటే పైన ఐకాన్లో కూడా పెడుతున్నాను, ఐకాన్లో కూడా చూడండి. సో ఈ వీడియోలో మనం ఈ రిక్రూటర్స్ ఎలా ఉంటుంది అనే కోసం మాట్లాడుకోబోతున్నాం కదా. సో రిక్రూటర్స్ ఇంటర్వ్యూస్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఎవరు? సీనియర్స్. సీనియర్స్కి అంటే వాళ్ళకి అంటే డెఫినేషన్స్ ఏం గుర్తుండవు కదా. లైక్ ఇప్పుడు ఒకవేళ for suppose what is tuple అన్నా అనుకో, టపుల్ అంటే వాళ్ళకి ఎగ్జాక్ట్ డెఫినేషన్ వాళ్ళకి అవసరం లేదు, కానీ what is tuple అనేది వాళ్ళకి తెలుసు. మనం దాన్ని ఎలా రాస్తాం అనేది దానికోసం వాళ్ళకి తెలుసు, కానీ ఎగ్జాక్ట్ సింటాక్స్ తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, సో దానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మీతో మాట్లాడుతుండగానే క్రోమ్ ఓపెన్ చేస్తారు. క్రోమ్ ఓపెన్ చేసి మీకు ఒకవేళ రియాక్ట్ జేఎస్ మీద కానీ, పైథాన్ మీద కానీ, జావా స్క్రిప్ట్ మీద కానీ ఉందనుకో, ఒకవేళ జావా స్క్రిప్ట్ మీద ఇంటర్వ్యూ జరుగుతుంది అనుకో, జావా స్క్రిప్ట్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అనేది క్లిక్ చేస్తారు. జావా స్క్రిప్ట్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్లో టాప్ 3 వెబ్సైట్స్ ఉంటాయి కదా, అందులో ఫస్ట్ది కానీ సెకండ్ కానీ 3 కానీ తీసుకుని ఏదో ఒక వెబ్సైట్లో తీసుకెళ్ళి క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో ఉన్న క్వశ్చన్స్లో ఫస్ట్ 3 క్వశ్చన్స్ ఎవడో చదవరు, లాస్ట్ ఒక 50 క్వశ్చన్స్ ఉన్నప్పుడు 50th question మిమ్మల్ని అడుగుతారు. ఎందుకు అంత డ్యామ్ షూర్గా అడుగుతున్నానంటే, ఎవరికైనా ఇంప్రెషన్ ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇప్పుడు మీరే ఆ వెబ్సైట్కి వెళ్ళి నేర్చుకుంటున్నారు అనుకో, ఫస్ట్ 2 క్వశ్చన్స్ని చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, 30th దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. 50thకి వెళ్ళినప్పటికీ మొత్తం చదివే చదవరు. కానీ చాలామంది చేసే మిస్టేక్స్ అదే. కానీ మీరు ఒక ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలి అంటే మీరు నేర్చేసుకోండి. ఎక్కడ యూట్యూబ్లో ఎక్కడ కావాలంటే, ఇన్స్టిట్యూట్లో ఎక్కడ కావాలంటే, ఎంత నాలెడ్జ్ కావాలంటే అంత నాలెడ్జ్ గ్రాస్ప్ చేసుకోండి. అది సరిపోదు. ఓకే, మీరు సొంతంగా ప్రాక్టికల్స్ చేసిన ప్రాజెక్ట్స్ చేసినా అది సరిపోదు, దానివల్ల యూజ్ లేదు. ఇప్పుడు అంటే మనం ఇంటర్వ్యూకి ఎప్పుడైతే ఇంటర్వ్యూకి చిన్న క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలుగుతామో అప్పుడు మాత్రమే మనం చెప్పిన దానికి యూజ్ ఉంటుంది. సో మీకు అర్థమవుతుందా? మీకు ప్రాజెక్ట్ చేసిన యూజ్ ఉండదు, ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తేనే యూజ్ ఉంటుంది. సో దానికోసం ఏం చేయాలి అంటే మనకి చాలా ఉన్నాయి వెబ్సైట్, W3 school ఉంది, ఇంటర్వ్యూ బిట్ ఉంది, సో ఇంకా చాలా ఇంటర్వ్యూ షెడ్యూలర్స్ సంథింగ్ ఏవో చాలా ఉన్నాయి. సో అలా వెబ్సైట్లు అన్నింటిలో చదవండి. ఇప్పుడు జావా స్క్రిప్ట్ గురించి నేర్చుకున్నాను, జావా స్క్రిప్ట్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అని కొడితే క్రోమ్లో బోల్డ్ వస్తాయి అనమాట. ప్రతిదీ ఓపెన్ చేయండి, అన్నింటిలోనూ క్వశ్చన్స్ ఒకేలా ఉంటాయి. లైక్ మనం చెప్పే విధానం కూడా ఒకేలా ఉండాలి. లైక్ ఇప్పుడు ఒక క్వశ్చన్ తీసుకోండి, ఆన్సర్ చూడొద్దు, ఆన్సర్ చూడకుండానే మీరు క్వశ్చన్ ఆన్సర్ ట్రై చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ కరెక్ట్ కాకపోతే చదవండి, నేర్చుకోండి, మళ్ళీ వచ్చి ఇంకొకసారి ట్రై చేయండి. అదే క్వశ్చన్ వేరే వెబ్సైట్లో ఉంటుంది కదా, ఆ క్వశ్చన్కి అక్కడ ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి. అలా మీకు ఒక పైథాన్ నేర్చుకున్నాను అనుకో, పైథాన్ కోసం ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చూడండి, తర్వాత యూట్యూబ్లో చూడండి. యూట్యూబ్లో కూడా పైథాన్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అని కొడితే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. వాళ్ళు చెప్పేవి కూడా ఈ వెబ్సైట్లో నుంచి వచ్చేవి కాబట్టి అందుకని నేను డైరెక్ట్గా మీకు ఆ వెబ్సైట్లోకి ఎదుర్కోండి. ఆ వెబ్సైట్లో వచ్చి ప్రతి క్వశ్చన్ అంటే ఆల్మోస్ట్ మీరు ఒక టాప్ 3 వెబ్సైట్ని కనుక తీసుకున్నారంటే ఆ టాప్ 3లో ఒక్కొక్క దాంట్లో మినిమం ఒక 50 క్వశ్చన్స్ అంటే 150 క్వశ్చన్స్ అనేది మీరు ఆన్సర్ చేయగలుగుతారు. మోర్ దెన్ అన్నిటిలో అన్నీ కవర్ చేసి ఉంటాయి కదా మ్యాక్సిమం. సో అటువంటి అయ్యే క్వశ్చన్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు, అంతకుమించి వేరే క్వశ్చన్స్ అయితే అడగరు కదా. సో మనం అలాంటివి క్యాచ్ చేయగలగాలి. ఓకే, మనకి చెప్పింది ఇంటర్వ్యూవర్ పర్సెప్ట్ నుంచి కూడా ఆలోచించాలి. ఇంటర్వ్యూవర్కి చాలా ప్రెజర్స్ ఉంటాయి, వాళ్ళకి స్ప్రింట్లో క్లోజ్ చేయాల్సిన డిఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి, రైట్? సో మనం వాటన్నిటిని తీసుకోవాలి, వాటన్నిటిని గ్రాస్ప్ చేసుకోగలగాలి. సో వాళ్ళకన్నా ముందు అంటే మనం జులై మూవీ చూసారా? జులై మూవీ చూస్తే దాంట్లో కొంచెం అంటే విలన్ చేసే దానికన్నా ముందు ఒక్క స్టెప్ ఒక్క సెకండ్ ముందు ఆలోచిస్తారు అనమాట. సో లైక్ వైజ్ విలన్ కూడా అంతే హీరో కన్నా. సో అలా మనం ఇంటర్వ్యూవర్ ఎలాంటి వాడు, అసలు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడో దాన్ని బట్టి మనం చేసుకోగలం. ఇంటర్వ్యూవర్ ఎలాంటి వాడు అని తెలుసుకోవడం కన్నా ఇంటర్వ్యూవర్ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాడని తెలుసుకోవడం ముఖ్యం కదా. సో మనకి టాప్ 3 వెబ్సైట్లు తీసుకోండి, దాంట్లో ఇంటర్వ్యూస్ ప్రిపేర్ అవ్వండి మంచిగా. మీరు ఒక అద్దం పెట్టుకోండి మీ ముందు, అక్కడ ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ మీ అంతటి మీరే అడగండి, మీ అంతటి మీరే ఎటువంటి తడుముకోకుండా ఆన్సర్ ఇవ్వగలరు, చాలా కాన్ఫిడెంట్గా ఉండి. సో ఇదే కాన్ఫిడెంట్ ఇంటర్వ్యూలో ఉంది. సో that's it, అంతకుమించి వేరే జరగదు. సో వేరేది ఏమీ ఉండదు. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకున్నది ఇంటర్వ్యూస్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. That's it from my side. Thank you so much for this clicking this video. So మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే ఈ ఇంపార్టెంట్ ఏదైతే పాయింట్స్ చెప్పానో అవి ఎవరికైతే ఉపయోగపడతాయో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా మంచిగా అయితే మన ఛానల్ని ఫాలో అవుతారు. ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, ఫాస్ట్గా షేర్ అయితే చేయండి. మళ్ళీ వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తూ ఉంటాను. Until then, signing off, TEJABHAI.